ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ సుప్రీంకోర్టులో ఉంది. రేపు 10వ తారీఖు నాడు కూడా అది మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ వస్తున్నది. ఎవరమైనా కోర్టు తీర్పుకు లోబడి ఉండవలసిందే. తప్పకుండా నా మటుకు నేను కోర్టు తీర్పును శిరసావహిస్తాను. ఉప ఎన్నికలంటూ వస్తే తప్పకుండా ఆ ఉప ఎన్నికలను ఎదుర్కోవటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం. చేసినా, ఎవరు నన్ను డైవర్ట్ చేయాలని ప్రయత్నం చేసినా, నేను ఈ టర్మ్లో నియోజకవర్గానికి నా శక్తి మేరకు నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేసి నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే పట్టుదలతో పనిచేస్తున్నానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 15 సంవత్సరాలుగా ప్రతినిధిగా ఉన్న వాళ్ళు 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉండి కూడా చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోయారు.